అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కేబి లక్ష్మి గారు రచించినటువంటి సాధన. టూకీగా చెప్పాలంటే గుండెల్లో కొండంత ప్రేమ, గుబులు పుట్టించే సాధింపుల డ్రామా, మొగలిపూ వంటి మొగుడు మల్లె మొగ్గ మనసిరిగి మసలుకుంటే నేరమా? మరి ఆ కథలోకి వెళ్దామా? ఏమిటో అసలు. వెండి వెల్లువల ఎండ, సన్నగా చినుకులు, ఎండ వెలుగులో జలతారు విరజాజుల్లా మెరుస్తున్నాయి చినుకులు. బాలనురా మదన విరితూపులు వేయకురా పాడుకుంటూ టక్కన ఆపేసి, ఇదేమిటి అసందర్భంగా ఈ పాట, ఇంకేమీ గుర్తుకు రాకుండా అనుకుని నవ్వుకుంది ప్రణతి. ఇంకేదైనా పాటని, త్యాగరాజ కీర్తనని పాడుకుందామని ప్రయత్నించింది కానీ బాలనురా ట్యూన్ వదలకుండా పట్టుకుంది ప్రణతిని. ఒక్కొక్కసారి ఏమిటో ఏది గుర్తొస్తే అదే, ఇంకొకటి ఆలాపనకు అందదు అనుకుంది. ఈవేళ పూలవాడేమిటి ఇంకా రాలేదు, ఈ చినుకుల వంక పెట్టుకుని మానేడు కదా, బోల్డంత బెంగపడిపోయింది. మల్లె మగ్గల్ మల్లె మగ్గల్ జాజి పోల్. అమ్మయ్య వచ్చేశాడు. పూల సజ్జ పట్టుకుని ముక్కు చిట్లించి ఆకాశం కేసి చూస్తూ వాన చినుకుల స్పర్శకు మనసు తుళ్ళి పడుతూ ఉంటే మల్లె మొగ్గలు తీసుకుంది. అమ్మా, విరజాజులు కొత్తగా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, తీసుకోండి. వద్దొద్దు, మల్లెలు చాలు, ఈ వర్షం చూసి నువ్వు రావనుకున్నాను. 4 చినుకులు పడితే రాకుండా పోతానా తల్లి, పొట్ట గడవద్దు. భలేవాడివేలే, మల్లె మొగ్గలు వస్తున్నంతకాలం ఇవే ఇవ్వు. ఎల్లుండి ఫస్ట్ తారీఖు మర్చిపోకుండా డబ్బులు అడిగి తీసుకో, పోయినసారి ఆలస్యం చేశావు. ఉండనివ్వండి అమ్మా, మీ దగ్గర ఎక్కడికి పోతాయి. మల్లె మగ్గల్ సందు దాటాడు పూలవాడు. చినుకులు ఆగిపోయి ఎండ ఎక్కువైపోయింది. వరండాలో బల్ల మీద ఉయ్యాల మీద కూర్చుని కూని రాగాలు తీస్తూ పూలు కట్టడం మొదలుపెట్టింది. దేవుడు కోసం కాసిన పూలు సజ్జలో ఉంచింది. ఇక ఏంటి వేళ, అమ్మాయి గారు దేవుడు వాటా కూడా తనే పెట్టేసుకున్నట్టున్నారు, వేళాకోళం చేశాడు చిలిపిగా నవ్వుతూ మధు. ఏం లేదు, వానకు తడిసి మొగ్గ పాడవుతుందని ఎక్కువ తూచాడు పూలవాడు. కాదులే, వాడికి కూడా నీ పూల పిచ్చి తెలిసిపోయి ఉంటుంది. పోన్లే పాపం, తెలుగింటి ఆడపడుచని ఒక గుప్పెడు మొగ్గలు మొగ్గు వేసుంటాడు. బొంగమూతి పెట్టి కోరగా చూసింది ప్రణతి. నీతో ఇదే తంట, ప్రతి చిన్నదానికి అలకేనా, మరీ అంత సెన్సిటివ్ అయితే ఎలా?
ఏయ్ నిన్నే. ఏమిటి అన్నట్టు కళ్ళెత్తి చూసింది. వంట చేయకు, హోటల్కి వెళ్దాం. రాజుగారు రాకుండానే వంట చేసేశాను, సినిమాకి వెళ్దాం. అబ్బా నీతో అదే తంట, సాయంత్రం వంట చేసేస్తే రాత్రికి చల్లారిపోదు. ఏం పోదు, కుక్కర్లోనే ఉంచాను, ఎండాకాలం వేడిగానే ఉంటుంది. ఉంటుంది, నీలాంటి సద్దన్నం పెద్దమ్మని నాకు కట్టబెట్టిన వాళ్ళని అనాలి. పెద్దలనేమీ అనరాదు, అపచారం. అయినా పెళ్లి చూపుల్లో అడగలేకపోయారా సద్దన్నం ఇష్టమా వేడన్నం ఇష్టమా అని? ఓ 10 పెళ్లి చూపులైతే ఏదైనా అనుభవం వచ్చి ఉండేది. చూసిందే ఒకటే ఒకటి. ఆ అమ్మాయి గారిని చూశాక నోట మాట వస్తేనా? ఫ్లాష్ బ్యాక్ చాలు కానీ సినిమా ఉందా లేదా? రౌడీ మొగుడు రౌడీ అల్లుడు, ఈ రౌడీ సిరీస్లో దేనికి వెళ్దాం? వెదవ రౌడీ గోల మనకెందుకు, ఏదైనా మంచి సినిమాకి వెళ్దాం. మంచిది అనేది ఏమీ లేదు, చూడాలనుకున్నప్పుడు ఏదో ఒకటి చూసేయడమే. ఛీ, బొత్తిగా టేస్ట్ లేకుండా ఎలా వెళ్తాం? సినిమాల గురించి టేస్టు గీస్ట్ అనకో, నాకు ఒళ్ళు మండుతుంది అన్నాడు. ఛ, మీరెప్పుడు ఇంతే, ప్రతి దానికి కసురుకోవటమే. కసురుకోవటం ఏమిటి, నా మాట తీరే అంత. మీ మాటలు మీకే ముద్దు, మీలో మీరే మాట్లాడుకుంటూ కూర్చోండి, నాకేం అక్కర్లా. అక్కర్లేకపోతే పో. కుర్చీలో కూర్చుని కాళ్ళు గోడకు నిగడదన్ని ఆఫీస్ నుంచి తెచ్చిన పత్రిక తిరగేసాగాడు. ప్రణతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ప్రతిదానికి సీరియస్గా తీసుకుంటాడే, భార్య అని కొంచెం కూడా అపురూపం లేదు. ఛ, నేనొకదాన్ని ఎంత సరదాగా ఉంటే మాత్రం ఏం లాభం, క్షణంలో మూడ్ ఆఫ్ చేస్తాడు. కన్నీళ్లు చెక్కిళ్ల మీద నుంచి జారి మెడను తడిపాయి. కొంగుతో కళ్ళద్దుకుని వంటింట్లోకి వెళ్ళి కాఫీ చేసి కప్పులో పోసి సాసర్తో సహా మధు పక్కన పెట్టి గిర్రున బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. కాఫీ తాగి సేద తీరి రిస్ట్ వాచ్లో టైం చూసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళి బయలుదేరు, వెళదాం సినిమాకి అన్నాడు. నేను రాను, మీరు వెళ్ళండి. నీతో ఇదే తంట, ఇప్పుడేగా వెళ్దామన్నావు, మళ్ళీ ఏమిటి? వద్దంటే మానేయి, నాకేం లేదు. ఏడు పాగలేదు ప్రణతికి. కన్నీళ్లు అతనికి కనపడకూడదని వెనక్కి తిరిగి కూర్చుంది. ఎగిసి పడుతున్న ఆమె భుజాల మీద చేతులు వేసి ఆమె ప్రతిఘటిస్తున్న బలవంతంగా తన వైపుకు తిప్పుకుని, ఛ ఏడవకు, I'm sorry, మరీ నెత్తి మీద నీళ్ల కుండను పెట్టుకుంటే ఎలా? అప్పుడు నేనేమన్నానని ఇప్పుడు నడు వెళ్దాం అన్నాడు అనునయంగా. ఇప్పుడేం వద్దు, వెళ్ళేటప్పటికీ సినిమా మొదలెట్టేస్తారు. ఏం పెట్టరు, స్వాగతం బోర్డు నుంచి చూడాలా, ముందు కదులు. దూరం స్వరంలో కించిత్ విసుగు. నేను రెడీయే, మీదే ఆలస్యం. అతని ధోరణికి ఉక్రోషంగా ఉన్న సినిమా చూడాలన్న సరదా వల్ల సర్దుకుంది ఎలాగో. మధు 3 షర్ట్లు మార్చి నచ్చక 4వ షర్టు తీసుకుని వేసుకుని కాసేపు బూట్లు చెప్పులు అని ఆలోచించి ఆఖరికి చెప్పులు వేసుకుని నడు నడు అంటూ వీధి గుమ్మం దాకా వచ్చి మళ్ళీ లోపలికెళ్ళి టాయిలెట్కి వెళ్ళొచ్చాడు.
తాళం కప్ప చెవి పట్టుకుని గుమ్మం అవతల అసహనంగా నిలబడి ఉంది ప్రణతి. వచ్చాడు కదా అమ్మయ్య అనుకునే అంతలో నా స్కూటర్ తాళం చెవులేవి అంటూ హడావిడిగా 2-3 సార్లు ఇంట్లోకి వెళ్ళొచ్చి ఆఖరికి ఆ ఉన్నాయిలే అని ప్యాంటు జేబులోంచి తీశాడు. అసహనాన్ని నడుచుకుంటూ మీరు వెళ్ళి స్కూటర్ స్టార్ట్ చేయండి, నేను తాళం వేసొస్తాను అంది. సరేనని స్కూటర్ స్టాండ్ తీసి స్టార్ట్ చేసి రెడీగా ఉన్నాడు. మరుక్షణంలో వెనక సీటు మీద ఉంది ప్రణతి. ఇక ముందుకు దూసుకు వెళ్తుంది అనుకున్న స్కూటర్ ఆగిపోయింది. చూసావా, నీ హడావిడిలో పర్సు మర్చిపోయాను. పర్సు కోసం తాళం తీసి వేసి వచ్చి ట్రాఫిక్ దాటి థియేటర్కి వెళ్ళటం ఒక ఎత్తు, టిక్కెట్లు కొని నిలబడిన పావు గంటకు కానీ పార్కింగ్కి వెళ్ళిన వ్యక్తి రాకపోవడం ఒక ఎత్తు. ప్రణతి ఒంట్లోంచి ఆవిర్లు వస్తున్నాయి కోపంతో. టికెట్స్ కౌంటర్ ఫైల్స్ చింపి రెడీగా ఉంచింది. నిదానంగా తలదూకుంటూ నడిచొస్తున్నాడు మధు. కాస్త దగ్గరకు వచ్చి రాగానే గబగబా గేట్ కీపర్కి టికెట్స్ ఇచ్చేసి లోపలికి వెళ్ళింది. అంతా చీకటి, టైటిల్స్ వస్తున్నాయి. ఓ పక్కగా నిలబడింది. కళ్ళు కాస్త చీకటికి అలవాటు పడతాయని కాదు, టైటిల్స్ మిస్ అవ్వకూడదని. ఏమిటంత తొందర, వస్తూనే ఉన్నా కదా, టికెట్ ఇచ్చేసి వెనకాల వాడొస్తున్నాడని నాకేసి చేయి చూపించి వచ్చేయటమేనా? 3 రూపాయల సీటు వాళ్లకు కూడా వినపడే అంత గట్టిగా మాట్లాడాడు అనిపించింది. అంత చీకట్లోనూ అందరూ తమను చూసి హాస్యంగా నవ్వుకుంటున్నట్టు అనిపించి సిగ్గుతో చితికిపోయింది ప్రణతి. ఛీ, ఎవరో డోర్ కీపర్తో మాట్లాడినట్టు మాట్లాడతాడేమిటి తనతో? తన భార్య, తన మనిషి, ఆమె ఇష్టాయిష్టాలు లేనే లేవా? ప్రణతి మనసు మరిగిపోతుంది. నడు, నిలబడ్డామే. మధు. టైటిల్స్, గాడిద గుడ్డు టైటిల్స్ చూడకపోతే కొంపలు అంటుకోవు. సినిమా ఇంకా మొదలవలేదుగా, బయలుదేరేదాకా కాళ్ళ కింద నిప్పులు పోసావు. ఇంతలో టార్చ్ లైట్ పట్టుకుని బాయ్ వచ్చి రక్షించాడు. మూడ్ ఆఫ్తోనే సినిమా చూసింది. మధ్య మధ్య ఏమీ జరగనట్టుగా మధు మామూలుగా కామెంట్స్ చేస్తున్నాడు. భుజం మీద చేయి వేశాడు. చేతిని చేతిలోకి తీసుకున్నాడు. చెంప కానించుకున్నాడు. ఏమిటి అసలు ఇతను ఎలా ఉండగలుగుతాడు అన్నదే ప్రణతి ఆలోచన. సినిమా అయిపోయింది. బయటకు వచ్చారు. స్కూటర్ తేవడానికి వెళ్ళాడు మధు. ఫస్ట్ షోకి వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయి సెకండ్ షో వాళ్ళు థియేటర్లోకి వెళ్ళిపోయారు. మధు రాలేదు. పార్కింగ్ వైపు 2 అడుగులు వేసింది. గట్టిగా మాటలు వినపడుతున్నాయి. ఎవరితోనో ఘర్షణ. బయటపడేటప్పటికి మరో అరగంట దాటింది. వేదవాళ్ళు డబ్బులు గుంజటమే కానీ స్కూటర్ను చూసి చావరు. ఏంటట అంది ప్రణతి. నా స్కూటర్ను రాసుకుంటూ ఇంకొకడు పార్క్ చేశాడు. తీసేటప్పుడు ఫ్రంట్ వీల్ దగ్గర పెయింట్ పోయింది. వెదవ దరిద్రం. మొన్ననే సర్వీసింగ్కి 500 వదిలింది. ఆ తర్వాత ఇంటి దాకా ప్రణతి ఏమీ మాట్లాడలా. తను బ్రహ్మచారిగా ఉన్నప్పుడు సెకండ్ హ్యాండ్లో కొన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ స్కూటర్ చరిత్ర చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పటికీ అలా వినటం ఎన్నోసారో ప్రణతి లెక్క పెట్టదలుచుకోలేదు.
దారిలో స్కూటర్కి అడ్డొచ్చిన పాదచారులని, అడ్డదిడ్డంగా వాహనాలు నడిపేవారిని తిట్టిపోశాడు. ఇల్లొచ్చింది. మామూలుగా ఎంతో ఉత్సాహంగా ఉండే ప్రణతికి అతని ట్రీట్మెంట్ నీరసం తెప్పించింది. ఎప్పుడెప్పుడు ఇంట్లో పడదామా అన్నట్టుంది. నిదానంగా లోపల పెట్టి దానిపైన దుప్పటి కప్పుతూ మళ్ళీ ఒకసారి ఫ్రంట్ వీల్ చూసుకుని సణుక్కుంటూ వాణ్ణి తిట్టుకుని గుమ్మం దగ్గరికి వచ్చాడు మధు. నిలబడ్డావే, తాళం తీ అన్నాడు. తాళాలు మీ దగ్గరే ఉన్నాయి, అడగచ్చు కదా అంటూ జేబులు వెతికి తాళం తీశాడు. అతను అలా విసుగ్గా ఉన్నప్పుడు అడిగితే ఏమవుతుందో ప్రణతికి తెలుసు. వచ్చాంగా ఇంటికి, ఏ ఓ 2 నిమిషాలు ఆగలేవా అంటాడు. అసలు అతను ఎప్పుడూ అంతే. స్కూటర్ టైరు పంక్చర్ అయినా, టైర్లో గాలి లేకపోయినా, పెట్రోల్ రిజర్వ్లోకి వచ్చి ఆగిపోయినా ఏమైందని అడగకూడదు. అడిగిందా అష్టోత్తరం సహస్రనామమే. అందుకే సరదాగా కానీ పొరపాటున కానీ అలా అడగడం మానేసింది. కూల్గా మాట్లాడటం అలా కాదు ఇలా అని మాట్లాడటం లేనే లేదు. ఎప్పుడూ విసుగులు చిరాకులే. పొరపాటున అవి లేకపోతే ఆఫీస్ గొడవలు, మున్సిపాలిటీ వాళ్ళ నిర్లక్ష్యాలు, రోడ్డు మరమ్మతులు, భవనాల నిర్మాణం, హైదరాబాదును పట్టించుకోని రాజకీయ నాయకులు, వాతావరణం వగైరా వగైరా చెప్పినవే చెప్తూ ఉంటే వింటూ ఉండాలి. ప్రణతికి చెవుడు లేదుగా మరి. కొన్ని కొన్ని ట్రాఫిక్ ఐలాండ్స్ దగ్గర ఆగినప్పుడు ట్రాఫిక్ రూల్స్ వాటిని అమలు చేయడంలో అస్తవ్యస్త వైఖరి గురించి నిన్నేం చెప్పాడో సరిగ్గా అక్షరం తేడా లేకుండా కూడా ఇవాళ కూడా అదే చెప్తాడు. ఎంత మంచి రొమాంటిక్ సినిమా చూసి వచ్చిన ప్రణతి ఎంత రొమాంటిక్ మూడ్లో ఉన్న మధు ధోరణి మాత్రం మారదు. భగవంతుడా, ఏమిటి మనిషి నాకే ఎందుకు దొరికాడు అని అనుకోవటం ఊపిరి పీలుస్తున్నంత సహజం అయిపోయింది ప్రణతికి. చిన్నప్పటి నుంచి ఒక్క మాట కూడా పడకుండా, ఎవరూ తనని కోప్పడే అవకాశం ఇవ్వకుండా పెరిగిన అభిమానవంతురాలు ప్రణతి. మధుతో జీవితం సరిపెట్టుకోవడం కష్టంగా ఉంది. పెళ్ళైన కొత్తల్లో అయితే అలా కసురుకుంటూ ఉంటే దుఃఖం పొంగి పొంగి వచ్చేది. ఇప్పుడు కాస్త తమాయించుకోగలుగుతోంది. మాటకు మాట చెప్తే మరీ గట్టిగా అరుస్తాడు. అతన్ని మించి వాయిస్ లెవెల్ పెంచితేనే కానీ తగ్గడు. అలా అని బిగ్గరగా మాట్లాడటం ప్రణతికి బొత్తిగా నచ్చని విషయం. మనిషి పూర్తిగా కోపిస్టో, దుర్మార్గుడో, రాక్షసుడో అయితే అనుకోవచ్చు కానీ స్వతహాగా మంచి మనసుండి ప్రేమించగలిగే హృదయం ఉండి ఆ ప్రేమను చూపించడం రాకపోతే ఎలా? 24 గంటలు సాధిస్తుంటే యువతల వాళ్ళు ఏమైపోవాలి, ఏం చేయాలి? ఇవాళ ఇవి సిల్లీ విషయాలు కావచ్చు, రేపివి కొండంతలు కావని ఏమిటి? ప్రతి చిన్నదానికి యువతల వాళ్ళ మాట పట్టించుకోకుండా తన ధోరణిలో తాను నిత్య సాధింపు కొనసాగిస్తూ ఉంటే జీవితం భరించడం ఎలా? భరించడం ఇష్టం లేకపోతే గడప దాటడమే మార్గమా? అసలు ఆడవాళ్ళు సాధిస్తారని, గయ్యాళులని ప్రత్యేకంగా ఎద్దేవా చేస్తారే కానీ మగవారి సాధింపు ఎంత దుర్భరం! ఏమిటది? పురుష అహంకారమా? తన మాట ఎదుటి వాళ్ళు వినితీరాలన్న పంతమా? వీళ్ళు నాకు చెప్పేది ఏమిటన్న నిర్లక్ష్యమా? అసలు ఏది? ఏదో విధంగా కించపరుస్తూ కంటతడి పెడితే ఆనందించే ఒక తరహా శాడిజమా? ఎలా ఎలా దీన్ని అధిగమించడం? ప్రేమతో సాధించలేంది లేదంటారే, ప్రేమతో శత్రువును కూడా జయించచ్చంటారే. ప్రణతి ఆలోచనలు పరిపరి విధాలా పోతున్నాయి.
ఇక వారం తిరిగేసరికి మధుకి రిజిస్టర్ పోస్ట్లో ఒక పెద్ద కవర్ వచ్చింది. అందులో Madhusudana Rao G, when you love somebody show it అన్న పోస్టర్ ఈ ఉత్తరంతో జత చేస్తున్నాను. అది రోజు మీరు ఎక్కువగా గడిపే చోట ఎదురుగా గోడ కంటించుకోండి. ఆ పోస్టర్లోని మాటలను పదే పదే గుర్తు చేస్తూ అడిగి తీసుకోవటంలో స్వారస్యం ఏముంటుంది? ఇష్టాయిష్టాలు తెలిసిన వారికి కొత్తగా చెప్పేదేముంటుంది? మబ్బులు పట్టిన ఆకాశంలా ఉంది జీవితం. మెరుపు లేదు, వాన లేదు. ప్రణతి. ఇక ఆయన, ప్రణతి, ఇది ఎప్పటి నుంచి అలవాటైందో, నా ఊహ తెలిసినప్పటి నుంచి నాతోనే ఉంది ఈ ధోరణి. దాన్ని మార్చుకోవాలని నాకు ఎప్పుడు అనిపించలేదు. దానికి అలవాటు పడి అర్థం చేసుకున్న వాళ్లే నా మిత్రులుగా మిగిలారు. కానీ ఎప్పుడో కలిసే మిత్రులకు నిరంతరం నాతో ఉండి నీకు తేడా ఉందని, మాట కరుకు మనసు వెన్న అన్న మాట పుస్తకాల్లో చదువుకోవటానికి తప్ప బతుకులో కుదరదని, బరువును పెంచుతుందని, సున్నితమైన నీ మనసు కలతపడి కనులు చెమ్మగిలినప్పుడల్లా నాకు అనిపిస్తూనే ఉంది. నాకు తెలుసు నువ్వు నా ప్రాణమని, నా జీవన సర్వస్వం అని చెప్పినా నమ్మవని. అలాంటి వాడివి ఇలా ఎందుకుంటావని అడుగుతావా? ఇదొక రుగ్మతేమో కాక హెరిడిటరీ అవటానికి అవకాశం ఉంటే ఎవరికి లక్షణాలున్నాయో తెలియదు. ఏ వ్యక్తి అయినా రాత్రికి రాత్రి మారిపోవటం సాధ్యమా? నువ్వంటావు అందరూ వింటే ఏమనుకుంటారు అని. వాళ్ళ కోసం కాదు ప్రణతి, నీ కోసం, కేవలం నీ కోసం ఈ ధోరణిని అధిగమించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నాను. చైన్ స్మోకర్ హఠాత్తుగా పొగ తాగడం మానేస్తే గుండెపోటు వచ్చినట్టుగా ఒక్కసారే మానలేను. నిదానంగా కొంత టైం పడుతుంది. మన ఇంట్లోకి కొత్త మెంబర్ వచ్చే లోపల కొత్త మధుని చూస్తావు. భయపడకు, నా ధోరణి మన పిల్లలకి అలవడనివ్వను, కనపడనివ్వను. అందుకే తీవ్రంగా ప్రయత్నిస్తున్నాను. ప్రయత్నలోపం లేదు, నిజం. అందాక కాస్త ఓపిక పట్టు. Please bear with me my love. సాధనమున పనులు సమకూరు ధరలోన అని కదూ అన్నారు. సాధన నిన్ను సాధించటంలో కాదు, నన్ను నేను మార్చుకోవటానికి. సరేనా? ఆకాశం నిర్మలంగా ఉంది. మేఘాలు దూది పింజిల్లా తేలిపోతున్నాయి హాయిగా. ఇట్లు నీ మధు. చేతుల ఉత్తరాన్ని మళ్ళీ మళ్ళీ చదువుతూ ముసిముసిగా నవ్వుకుంది ప్రణతి. మురిసిన హృదయపు మెరపు ఆ పెదవులపై తళుక్కుమనగా, మెరుపులు పువ్వుల దండగా, గగనము మెత్తని దిండుగా, హాయిగా ఉండవే తారక, హాయిగా నుండవే తారక పాట అందుకుంది ప్రణతి. అదండి, ఇద్దరు కలిసి సమస్యను ఎలా పరిష్కరించుకోవాలని ప్రయత్నించారో దాన్ని బట్టి ఇలా ఒకరికొకరు అర్థం చేసుకుంటూ, అంటే ఎదురుగా ఉంటే బాణాలు వస్తూ ఉంటాయి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి బాణాలు అన్నమాట. అది చిలిపితనమే, కానీ అవతల వాళ్ళు కొద్దిగా ఎక్కువగా మాట్లాడేదానికి ఆ చిలిపితనము కనపడక ఇంకా వేరేదేదో కనపడుతూ ఉంటుంది, జగడాలు అన్నీ కనపడుతూ ఉంటాయి. అందుకోసమని సింపుల్గా ఏం చేసింది ఆమె, ఒక లెటర్ రాసింది. ఆ లెటర్కి ఆయన కూడా చక్కగా ఆన్సర్ ఇచ్చాడు. ఈ మాటలు పదును కంటే ఆ లెటర్లు కరెక్ట్ అని చెప్పని డెసిషన్ తీసుకున్నారేమో. ఏది ఏమైనా వాళ్ళ సంసారం పూర్తిగా చక్కగా హాయిగా నిలబడ్డట్టేనండి, ప్రశాంతంగా. సో ఇలాగే ఎవరికైనా ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ ఇద్దరి మధ్యలో ఉన్నప్పుడు ఈ ప్రయత్నం చేసి చూడండి, ఏమైనా సక్సెస్ అవుతుందేమో. Thank you, thank you very much.